హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు మామిడికాయ పులిహోర సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ మా అత్తమ్మ చేస్తోంది. ఇక్కడ చూడండి, నూనె వేసింది, నూనెలోకి తిరువాత గింజలు వేసింది, అలాగే ఎర్రగడ్డలు వేసింది అనమాట. ఇవి బాగా వేయించుకోవాలి. అలాగే టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, మామిడికాయ తురిమి పెట్టుకుంది. ఈ ఎర్రగడ్డలు బాగా వేగే ముందర కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మామిడికాయ పులిహోర చాలా మందికి చాలా ఇష్టము, నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలో. సింపుల్ అండి ఈ రెసిపీ. ఈ రెసిపీ చూసుకొని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఇలా బాగా వేయించుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో వే వేయించుకోండి, చాలా బాగా వస్తుంది. ఎక్కువ మంట పెట్టారంటే త్వరగా తర్వాత వేగిపోతుంది. అలా కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే పులిహోర రెసిపీ చాలా బాగా వస్తుంది. ఇక్కడ వేగిన తర్వాత ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది చూసేదానికి. ఇవి పచ్చిమిరపకాయ ముక్కలు, ఎర్రగడ్డలు ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా వేపుతూ కలుపుతూ ఉండండి. ఇలా వేయించుకునేటప్పుడు మీరు జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ మంట పెట్టారంటే త్వరగా వేగిపోతుంది. మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. తర్వాత టమోటా ముక్కలు వేయండి. టమోటా ముక్కలు వేసి బాగా కలుపుకోండి. కొంతమంది టమోటా ముక్కలు వేసుకుంటారు, లేదంటే లేదు. కానీ టమోటాలు వేసుకుంటే చాలా మంచిది. టమోటాలో విటమిన్ సి ఉంటుంది. మన ఆరోగ్యానికి విటమిన్ సి చాలా అవసరం. అలాగే మామిడికాయ తురుము అండి. మామిడికాయ తురిమి పెట్టుకోండి. ఈ మామిడికాయ తురుములో కూడా విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ మామిడికాయ పులిహోర టేస్టీగా ఉంటుంది, ప్లస్ ఆరోగ్యానికి చాలా మంచిది. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి మనము. పసుపు యాంటీబయాటిక్ కదా, మన ఆరోగ్యానికి చాలా మంచిది. పసుపు వేసుకోండి. పసుపు వేసి బాగా కలుపుకున్న తర్వాత కలుపుతూనే ఉండండి. పసుపు వేస్తే మనకి పులిహోర కలర్ మంచి కలర్ వస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇంకా ఆఫ్ చేయండి. చూడండి ఎంత బాగా ఉందో ఈ మామిడికాయ పులిహోర రెసిపీ. దీన్ని మనము ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి, అన్నంని పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోండి. అలా తీసుకుంటే కొద్దిగా చల్లారితే పొడి పొడిగా వస్తుంది పులిహోర. మనం చేసి పెట్టుకున్న ఈ పులిహోర రెసిపీని ఈ అన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మా అత్తమ్మ చూడండి కలుపుతూ ఉంది అంతా. ఇలా అన్నానికి అంతా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఈ పులిహోరని చాలామంది మన భారతీయుల్లో చాలామంది నైవేద్యంగా కూడా యూజ్ చేస్తారు, ప్రసాదంగా పెట్టుకుంటారండి పులిహోరలో. పులిహోరలో చాలా రకాలు ఉన్నాయి. మామిడికాయ పులిహోర, నిమ్మకాయ పులిహోర, ఇలా చాలా ఉన్నాయి. ఇది మాత్రం మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర తినడానికి చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా నోటికి చాలా రుచిగా అనిపిస్తుందండి. ఇందులోకి వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులు కూడా వేసుకోవచ్చండి. ముందుగానే శనక్కాయ పప్పులు పక్కన నూనెలో వేయించి పెట్టుకొని ఈ అన్నం కొద్దిగా చల్లారిన తర్వాత ఆ శనక్కాయ పప్పులు వేసుకున్నామంటే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట.
కొంతమంది అలాగే రెసిపీ చేసేటప్పుడే వేసుకుంటారు. అలా వేసుకోవద్దండి, ఆ పప్పులు మెత్తబడిపోతాయి. అలా కాకుండా పక్కన వేయించుకొని వేసుకొని ఈ అన్నంలోకి ఆ శనక్కాయ పప్పులు చల్లుకొని ఇంకా ప్లేట్లో పెట్టుకొని తినేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.